Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Nandyal జిల్లా చాగలమర్రి మండలం చాగలమర్రి గ్రామంలో నిర్వహించినటువంటి సేద్య పెద్దల విభాగానికి తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రావడం జరిగిందండి. సేద్య పెద్దల విభాగంలో మంచి కాంపిటీషన్ జతగా చెప్పుకోవచ్చండి. తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం వారి జత ఎక్కడికి వెళ్ళినా ఏదో మంచి బహుమతిని కైవసం చేసుకుంటూ వస్తున్నటువంటి జత అండి.
నవీను, ఇక్కడ తొందరగా పోయి రండి.